గణపతి బప్పా మోర్యా, గణపతి బప్పా మోర్యా, గణపతి బప్పా మోర్యా, గణపతి బప్పా మోర్యా. రైతులను ఇబ్బంది పెట్టారు ప్రభుత్వం, రైతులను ఇబ్బంది. బప్పా మోర్యా, గణపతి బప్పా మోర్యా, గణపతి బప్పా మోర్యా, గణపతి బప్పా మోర్యా,
గణపతి బప్పా మోర్యా. కేసీఆర్ నాయకత్వం.
తెలంగాణ రైతుల ఐక్యత.
గణపతి బప్పా
రైతులకు రాజ్యం ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. గణపతి బప్పా మోర్యా,
గణపతి బప్పా మోర్యా, గణపతి బప్పా మోర్యా, గణపతి బప్పా
కావాలయ్యా, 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 గణపతి బప్పా మోర్యా, గణపతి బప్పా మోర్యా.
అరెస్ట్ అయ్యి అరెస్ట్ అయితే పడిపోతాం. మరి ఎందుకే మరి రైతులు మేము కూడా రైతు బిడ్డలు, మేము రాము, మేము రామే. గణపతి బప్పా మోర్యా. ఏం ఇబ్బంది ఏం ఎలాంటి వాళ్ళకి ఇబ్బంది చేయం. ఆ లైన్ లేకుండా వాళ్ళకి యూరియా వెళ్ళిపోతాం. అవునే రైతు గిట్లా 10 నెలల కింద అడ్రే వల్ల ఆవో ఎన్ని గంటలు 2 గంటలకు రైతు కడతారా? అన్నం బట్టి రైతు కడతారా? రైతు ఈ ప్రభుత్వం అన్నం బట్టి రైతులు కొడతారా? ఆ పిల్లలు ఇచ్చిపోతారు. అరే పొద్దున వచ్చి లైన్ కట్టు. ఏ ప్రభుత్వం ఇది?
వాళ్ళ కెమికల్ ఏదో కొంటనిస్తారట, అదేమన్నా
500 500 500 500 అయితే 500 500 కెమికల్ యూరియాకు ఎంత ఎంతనే దేనికి అది?
కేసీఆర్ గవర్నమెంట్లో ఎట్లుండే అంటే ఎంత యూరియా కావాలన్నా కూడా ఏ ఒక్క రోజు కూడా ప్రాబ్లం లేకుండే. అంటే రైతు అనేటోడు ఒక 3 సార్లు యూరియా చల్లుతారు మామూలుగా. కలుపు తీసిన తర్వాత మధ్యలో పొట్టకచ్చే ముందట యూరియా చల్లడం జరుగుతుంది. అప్పుడు ఆ టైంలో ఉన్నప్పుడు నేను చిన్న పోరనే కావచ్చు, కాకపోతే ఆ టైంలో మా నాన్న ఏం చేస్తుండే అంటే యూరియా కావాలంటే మా ఇంటి ముందటికి తీసుకొచ్చి లోడు తీసుకొచ్చి ఆపి ఎన్ని యూరియా బస్తాలు అన్ని ఎన్ని కావాలంటే అన్ని.
ఏ ప్రభుత్వం? ఏ ప్రభుత్వం అప్పుడు?
టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే, కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎన్ని బస్తాలు కావాలంటే అన్ని బస్తాలు వాళ్ళే దించి అందులో షటర్లు వేసిపోయేది. పైసలు కడుతూ కావచ్చు, ఎవరికైనా పైసలు ఇస్తాం, వీళ్ళైనా తీసుకుంటారు వాళ్ళైనా తీసుకుంటారు.
అందరు
కాకపోతే రైతుకు తక్లీఫ్ లేకుండా చేసిండు అప్పుడు.
మరి రేవంత్ ప్రభుత్వం ఎందుకు ఇట్లా ఇస్తున్నాడు?
ఇక రేవంత్ ప్రభుత్వం ఏ ఓట్లు వేసిన వాళ్ళు మేమే అడగాలి, ఇక అందరు కలిసి అడిగితే తెలుస్తుంది అది.
అందరు కలిసి చేస్తారు, రైతులను బాధ పెడతారు.
కేసీఆర్
సుఖంగా బతకాదు.
బతకాదు.
వ్యవసాయాలు కష్టపడాలి, మందుల కోసం కష్టపడాలి.
ఇప్పుడు ఈ కాళేశ్వరం నీళ్లు కూడా ఉదా అంటుండేది నిజమేనా? కాళేశ్వరం నీళ్లు కూడా ఉదా.
ఎందుకు వృధా?
వృధానా?
ఈయనకు శాతగాక ఈయన చేయలేక వృధా అంటుండు.
తెలంగాణలో ఇంతవరకు అప్పుడు నీళ్లు ఉన్నాయి అట్నా? 2008లో నీళ్లు ఉన్నాయి అట్నా?
లేవు
2008లో నీళ్లు ఉన్నాయి తెలంగాణ.
లేవు లేవు లేవు.
అందులో ఇటు మన వేములవాడ నియోజకవర్గానికి ఎక్కడ నీళ్లు ఉన్నాయా?
మన మిడ్ మానేర్ కాడికి
మరి ఇప్పుడు ఎట్లా వచ్చినాయి నియోజకవర్గానికి?
కాంగ్రెస్ వచ్చి నుంచి నీళ్ళు ఎక్కడన్నా ఉన్నాయా?
కాళేశ్వరం సక్సెస్ అయినాకనే వర్షాలు సక్సెస్ఫుల్ గా కొడుతున్నాయి. అంతకు ముందుకు మనకు వర్షాలు కూడా సక్సెస్ఫుల్ గా వాళ్ళే. 4 ఎకరాల పొలం ఉంటే 1 ఎకరం వేసుకున్న రైతు ఉన్నాడు.
కరెక్ట్ మాట్లాడు.
అన్నిటికీ మనకు మంచుకున్నది కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మంచుకున్నది.
అంతే, కేసీఆర్ ప్రభుత్వం మంచిగా ఉండే.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కరెక్ట్ లేదు.